హాయ్ అండి. ఈరోజు మన సొసైటీలో జరిగే కొన్ని కొన్ని అక్రమాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, లేకపోతే అవకతవకలు కావచ్చు, ఇట్లాంటి వాటి గురించి చర్చించుకుందాం. ముఖ్యంగా ఏంటంటే కుటుంబాల్లో జరిగే అక్రమాలు, అన్యాయాలు, అవి పైగా అందరి దృష్టికి రాని అక్రమాలు అన్నమాట. అంటే ఏంటంటే నివురుగప్పిన నిప్పుల్లాగా ఉండిపోతాయి అన్నమాట ఇవి. ఎవరికైతే విక్టిమ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకే తెలుస్తుంది. ఎవరైతే ఆ విక్టిమ్స్ని చేస్తున్నారో వాళ్ళకి, ఆ ఇద్దరు వ్యక్తులకే తెలుస్తుంది, కానీ మిగిలిన మిగిలిన వాళ్ళకి తెలియదండి. అట్లాగూ ఒక చెల్లెలు ఒక చెల్లెలు కావచ్చు, లేకపోతే ఒక బిడ్డ, ఒక అమ్మాయి ఒక అమ్మాయి చిన్నపిల్ల, ఒక ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఏళ్ళ అమ్మాయి. అమ్మాయి పేరు చెప్పటం లేదు, సీక్రసీ మెయింటైన్ చేయటానికని నాకు ఈ మెసేజ్ పెట్టి తర్వాత మెసేజ్ చదువుకున్న తర్వాత మీరు డిలీట్ చేసేసేయండి మేడం అంది. ఏంటంటే తనని చిన్నప్పుడు తన మేనమామ మోలెస్ట్ చేసినట్టుగాను, చాలా అసలు చాలా కష్టపెట్టినట్టుగాను, చాలా రకరకాలుగాను, పైగా ఇంట్లో వాళ్ళు ఎవరికి తెలియనట్టు తెలియ తెలియ తెలియకుండా తెలియపరచొద్దు అని చెప్పటానికి చెప్పటం కావచ్చు, భయపెట్టడం కావచ్చు, ఆ అమ్మాయిని బెదిరించటం కావచ్చు, ఇట్లాంటివన్నీ చేశాడనమాట. ఇట్లాంటి వాటికి దీనికి ఏం చేయాలి, ఎట్లాగూ నేను చాలా బాధపడుతూ ఉంటాను, ఎప్పుడైనా గుర్తొచ్చినా నేను చాలా కుమిలిపోతూ ఉంటాను, నా పట్ల ఇంత అన్యాయం జరిగిందని చాలా బాధపడుతూ ఉంటాను అంటే, అమ్మ చాలా చాలా మంది ఇవన్నీ అనుభవించిన వాళ్ళే, కానీ ఏంటంటే ఎవ్వరు కూడా నోరెత్తి ఎవరు చెప్ప చెప్పరు తల్లి. ఎందుకు అంటే ఆ చెప్పిన వాళ్ళకి వాళ్ళకి పరువు పోతుందేమో, లేకపోతే వినరేమో, లేకపోతే సొంతగా ఇప్పుడు మేనమా ఉంటాడు ఇంట్లో, కుటుంబంలో వ్యక్తి అనే అనుకుంటాము అనుకుంటారు. ఎవరైతే ఆ ఆ మేనమామ అంటే ఆ మేనమామ ఒక సిస్టర్ ఎవరైతే ఉన్నారో, అబ్బో నా తమ్ముడు వీడు చాలా గొప్పవాడు, లేకపోతే మా అన్నయ్య వీడు చాలా మంచివాడు, వీడు అసలు చాలా నాకు ప్రొటెక్టరు, నాకు చాలా నన్ను అసలు నన్ను ఇరవై నాలుగు గంటలు కాపాడే రక్షకుడు వీడు అని చెప్పి అనుకుంటుంది. కానీ కానీ వాడే కొంపల్లో చేరి భక్షకుడు. ఆ మేనమామ అనేవాడు మేనల్లుళ్ళని చెరుపుతాడు, నాశనం చేస్తాడు, వాళ్ళకి అడ్డమైన వ్యసనాలన్నీ నేర్పుతాడు. అది వేరే విషయం, ఇంకొక ఇంకొక వీడియోలో చర్చించుకుందాం. కానీ మేన మేనగోడళ్ళని కోడళ్ళని మాత్రం మోలెస్ట్ చేస్తూ ఉంటాడు, మొత్తం వాళ్ళ మీద ఏదో అధికారం ఉన్నట్టు చలాయిస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఏంటంటే ఇది చెప్పలేదు ఈ పిల్ల ఎవరైతే మేనకోడలు అనేది ఉంటుందో, ఈ పిల్ల ఎవరైతే విక్టిమ్ ఉంటుందో అది పైకి చెప్పలేదనమాట. కక్కలేక మింగలేక అసలు చాలా రకాలుగా తనలో తనే మనసులో పెట్టుకుని కుమిలిపోతూ ఉండి చదువు మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేని పరిస్థితిలో ఉంటూ ఉంటుందన్నమాట. అట్లాంటి ఒక సినిమా వచ్చింది, నేను చాలా కాలం క్రితం ఎప్పుడో చూశానండి నేను, ఆహ్, మెడ్రాస్ వెళ్ళిన కొత్తలో డెబ్బై డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది టైంలో చూసిన చూశాను. అంటే అది కూడా టీవీలో చూశాను నేను. శిలనేరంగల్ శిల మనిదర్గల్ అంటే కొ- కొన్ని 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 పరిస్థితుల్లో కొంత కొంతమంది మనుషులు అనేది అంటే ఏంటంటే ఎలా ప్రవర్తిస్తారు, ఎలా ఉంటాయి వాళ్ళ స్వభావాలు ఏంటి అనేది అనమాట. దానిలో భీమ్ సింగ్ ఏ భీమ్ సింగ్ అనే అనే వ్యక్తి అనే డైరెక్టరు ఎంత గొప్పగా చేసే తీ- తీశాడంటే ఒక్కొక్క పాత్రని బ్యూటిఫుల్గా చిత్రీకరించాడు. నాకు ఈ ఈ అమ్మాయి చెప్పినప్పుడు ఆ మూవీయే గుర్తొచ్చింది. దానిలో లక్ష్మి యాక్టర్ యాక్ట్రెస్ నా నా ఫ్రెండ్ లక్ష్మి అని అని చెప్తూ ఉంటా కదా, ఆవిడ చేసిందనమాట. దానికి ఆవిడకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది ఆవిడ యాక్ట్ యాక్షన్ యాక్టింగ్కి. తర్వాత దానిలో ఒక మేనమామ క్యారెక్టర్ ఉంటుంది. అంటే ఏంటంటే అది వాళ్ళు ఏంటంటే దిక్కులేని కుటుంబం, అంటే తండ్రి లేని కుటుంబం, మగవాడు లేని కుటుంబంలో ఆ మేనమామ జ్వరబడతాడు. ఎందుకు జ్వరబడతాడు అంటే అక్కకేదో ఒక పెద్ద హె- హెల్ప్ చేసినట్టుగా, ఒక పెద్ద అండదండగా ఉన్నట్టుగా వాడు ఏదో చిత్రీకరించుకుని అట్లా ఒక పిక్చర్ ఇచ్చి వాడు అలా చేరతాడనమాట. కానీ వాడి దృష్టి అంతా మేనగోడల మీదే ఉంటుంది. ఆ తల్లి ఒక బోడిముండలాగా ఉంటుంది పాపం, విధవరాలు. ఒక బ్రాహ్మణ కుటుంబం, వెనకబడిపోయిన అంటే ఆర్థికంగా వెనకబడిపోయిన బ్రాహ్మణ కుటుంబం ఆ సినిమాలో మాత్రం. అయితేనండి అయితే మీరెందుకు కులాలు లెక్కను తీస్తారంటే చచ్చిపోవద్దు, కులాలు నేను ఒక్కదాన్నే తీయటం లేదు, కులాల మీదే చచ్చిపోతూ ఉంటారు కాబట్టి నేను కులాలు అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాను. అన్నీ బాగానే ఉన్నాయి కానివ్వండి, మీరు ఆ కులాన్ని మాత్రము మాట్లాడటం బాగా లేదండి అని మిమ్మల్ని ఎవ్వరు చూడమన్నారండి నా వీడియోలు అంటా నేను. కాబట్టి పిచ్చివాగుడు వాక్కండి, నోరు మూసుకొని చూసుకోండి, లేకపోతే వదిలిపెట్టేయండి. నా దోన నా చావు నన్ను చావు చావనివ్వండి, సరేనా? నేను పిచ్చివాగుడు వాగి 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 అలసిపోయి పడుకుని నిద్రపోతా, సరేనా? అయితేనండి అట్లాగూ ఆ ఆ కుటుంబం వెనకబడిన బ్రాహ్మణుల కుటుంబం అన్నమాట. అయితే ఆ పాపం ఆవిడ విధవరాలు ఆ రోజుల్లో తెల్లటి చీర కట్టుకుని, ఖద్దరు చీర అది కూడా కట్టుకుని, జాకెట్ కూడా వేసుకునేవాళ్ళు కదండి పాపం, అట్లాగూ అట్లా ముసుగు వేసుకునే ఉండు ఉంటుందన్నమాట. అట్లాంటి మనిషిని ఆ వ్యక్తి ఆ బ్రదరు ఆవిడ బ్ర బ్రదరు అడ్వాంటేజ్ తీసుకుని చక్కగా అందంగా ఉన్న యుక్త వయసులో ఉన్న వాళ్ళ అతని మేనగోడలు అంటే ఈ విధవరాలి కూతుర్ని లో లోబరుచుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా అక్కడికి ఎక్కడికి వెళ్ళినా అక్కడికి బాత్రూంలో దాకా వెళ్తే బాత్రూమ్ తలుపు దాకా పోతాడు. అంటే ఏంటంటే ఆ తల్లి బుద్ధి మాంద్యం ఉందన్నమాట, దానికి అసలు బుద్ధి జ్ఞానం లేదు. ఏంటి నా తమ్ముడు ఏం చేస్తున్నాడు, ఎందుకు ఏం ఎందుకు జరుగుతుంది అంటే ఏంటంటే గుడ్డి నమ్మకం అనమాట. నా తమ్ము నా బ్రదరు అనేవాడు చాలా గొప్పవాడు, నాకు అంటే ఏంటంటే వీడు కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఉంటారు కదండి ఈ తమ్ముళ్ళో బ్రదర్లో, అక్క నేను అలా చేస్తాను ఇలా చేస్తాను అలా ఇదిగో డబ్బులు ఇవ్వు, నేను అక్కడికి వెళ్ళొస్తా ఇక్కడికి వెళ్ళొస్తా నేను అదేనే ఏదో ఉన్నదేదో ఊడ్చి వాడికి ఇస్తూ ఉంటుందన్నమాట. వాడు స్వామి కార్యం స్వకార్యం చేసుకుని వచ్చేస్తూ ఉంటాడనమాట. అయితేనండి.
ఇలాగూ ఈ ఈ ఈ మేన మీ మేనమామలను అనను నేను, ఇట్లాంటి వాళ్ళని కామమామలు అంట. కామంతో కళ్ళు కప్పుకుపోయిన మామలు అనమాట. అంటే ఏంటంటే వీళ్ళకి పెళ్ళాం పిల్లలు కూడా ఉంటారండి, ఉంటారు కానివ్వండి. ఇంకొకటి ఏంటంటే ఆ పెళ్ళాం పిల్లల్ని పక్కన పెట్టి అంటే ఏంటంటే ఇక్కడ ఏదో వాడికి ఏదో లబ్ లబ్ధి పొందుతున్నది కాబట్టి ఏంటంటే వాడు ఇక్కడే చేరి ఇక్కడి నుంచి ఇదిగో అక్క కుటుంబంలో చేరి అక్క అక్కకి సంబంధించిన డబ్బులు తీసుకోవటమో, లేకపోతే అక్క కూతుర్ని లోబరుచుకోవటమో, అక్కడ ఏంటంటే మంచిగా మా ఒక అక్కడ ఇంట్లో పెళ్ళాం ఉంటుంది వండి పెట్టడానికి, అన్నీ చేయటానికి అన్నీ చేయటానికి తనకు పక్కలో చేరటానికి, తర్వాత ఇక్కడ దీన్ని అక్కడక్కడ నొక్కచ్చు, అక్కడక్కడ ఒత్తచ్చు, ఊరికే అదే అంటేనేమో మేనగోడలతో సరసం ఆడుతున్నాడు అని అని చూసేవాళ్ళు అనుకోవాలి. కానీ ఇవి సరసాలు కాదు, ఎప్పుడు ఇవన్నీ కూడా చాలా డేంజరస్ గేమ్స్ అంటా నేను. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి ఎదవలు, పందికొక్కులు, పందికొక్కుల్లాగా ఇంట్లో మేసి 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 ఆ ఇంటి పిల్లని, పసిపిల్లని రాబందుల్లాగా కుక్కల్లాగా పీక్కుని చచ్చిపోతూ ఉంటారన్నమాట. ఇట్లాంటి ఎదవలు, మా మేనమామలు అనబడే ఈ కామమామలు, ఈ కుటుంబం ముసుగులో మేనమామ అనే ముసుగులో ఇట్లా నాశనం నాశనం చేసేస్తూ ఉంటారు మేనకోడళ్ళు. ఎప్పుడో కానీ పాపం చాలామంది నన్ను ఒక సొంత కుటుంబంలో వాళ్ళే, కుటుంబంలో కుటుంబానికి దగ్గరున్న వాళ్ళే నన్ను చెరిపారు, నన్ను ఇట్లా మోలెస్ట్ చేశారని చాలామంది మీటూలో చాలామంది చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఏంటి అంటే ఇదిగో ఇట్లాంటి ఎదవలే కొంతమంది పినతండ్రులు కూడాను చేసిన వాళ్ళు ఉన్నారు. దాని కథ కూడా ఎప్పుడన్నా మాట్లాడుకుందాం మనం. పినతండ్రులు అంటే తండ్రితో సమానం కదా అంటారు. తండ్రితో తండ్రితో సమానం కాదుగా, సమానం అయినా కాకపోయినా వాడు సమానం అవ్వచ్చు, కానీ తండ్రి కాదు కదా, అది వాడి యాంగిల్. సో కాబట్టి అట్లా అది వదిలిపెట్టేసేద్దాం. ఇప్పుడు మేనమా మేనమామ అనే అనే ఒక ఒక ఎంత గొ బంధుత్వంలో ఎంత గొప్పదంటే తల్లి గనక చచ్చిపోతే, తల్లి గనక లేకపోతే ఆడపిల్లలకి ఆ మేనమామ సొంత పిల్లల సొంత పిల్ల ఒక తల్లిలాగా ప్రేమించాలి అనమాట. ప్రేమించే ప్రేమించే ఒక వ్యక్తి అనమాట. ఆ మేనమామ. మామ అంటే ఏంటంటే అమ్మలాగా, అన్న అమ్మలాంటి వర్డ్ అనమాట అది. కాబట్టి ఏంటంటే అట్లాగూ ఆలోచించి పెట్టిన ఈ బంధు బంధుత్వాలకి సంబంధించిన పేర్లు. అయితేనండి ఈ మేనమామే కామమామగా అయిపోయి ఈ ఆడపిల్లల్ని చెరుస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఏంటంటే నాకు తెలిసిన ఒక ఒక మేనమామ ఉంటా ఉంటాడు. ఇట్లాంటిదే ఒక దిక్కులేని కుటుంబానికి ఒక గార్డెన్ ఒక ఒక గార్డియన్గా ఉంటాడనమాట. గార్డియన్గా ఉంటూ ఆ పిల్ల మీద కన్నేస్తాడు. కన్నేసిన తర్వాత తను మళ్ళీ గొప్పవాడు, తను పూజా పునస్కారాలు చేస్తూ జంధ్యాన్ని ఇలా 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 చేస్తూ ఉంటా, ఇలా ఇలా జన్మ ఓ లాక్కుని పీక్కుంటూ ఉంటాడు. తర్వాత ఏం చేస్తాడంటే ఆ పిల్ల ఏదన్నా బయటికి వెళ్తూ చీర ఇక్కడ ఏదో పిన్నిస్ పెట్టుకుంటే పమిట పెట్టుకుని నువ్వు ఈ పిన్నిస్ పెట్టుకోవాలని చెప్పి పరపరా లాగి చచ్చాడు వాడు. ఆ పిల్లని ఎంత కాల్చుకు తిన్నాడంటే నేను చెప్పలేను అనమాట. అట్లా అంటే ఏంటంటే మనసులో వాడి వాడికి వాడు ఏం చేశాడంటే కన్నేశాడు దాని మీద. అందగా అందంగా ఉంటారు అందులో ఈ కులంలో ఉన్న వాళ్ళు, చక్కటి చక్కగా మిసమిసలాడిపోతూ చక్కటి రంగుతో చక్కటి అందం అందంతో ఉంటూ ఉంటారన్నమాట. అంతే మన తెలుగు వాళ్ళందరూ మన మన దేశంలో ఆ పిల్లలందరూ బాగుంటారు అనుకోండి. అయితేనండి సరే ఇంకా కొంచెం బాగా బొ బొద్దుగా మిసమిసలాడుతూ జామ పండులాగా ఉన్న వాళ్ళ మీద మేనమామ లేకపోతే పినతండ్రా వాడా వీడా అని కాదు, అందరూ సొంత వాళ్ళు కూడాను కన్ను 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 వేస్తూ ఉంటారన్నమాట. అట్లాగూ ఈ మేనమామ అనేవాడు ఏం చేస్తాడు, అట్లాగూ దాన్ని ఆ లక్ష్మి క్యారెక్టర్ని ఆ శిల శిలనేరంగల్ శిల శిలమని దరగళ్ళని సినిమా ఆ మేనమామ ఎట్లా కాల్చుకు తింటాడంటే పాపం దిక్కులేనిది ఏదో ఉద్యోగం చేస్తూ ఉంటుంది ఇంటిని పోషించటానికి, ఏదో ఎవరితోనో ప్రేమలో పడిపోతుంది. ఆ ప్రేమలో పడుతు పడి పడింది అని తెలుసుకుని వీడు బ్లాక్మెయిల్ చేస్తూ దాన్ని చంపుకు తిని ఆ క్యారెక్టర్ని చంపుకు తిని ఎంతంత పీక్కు తింటూ ఉంటాడంటే అను అనుకోకుండా వాళ్ళ తల్లి ఈవిడ తల్లి గుడికి వెళ్ళిన టైంలో వచ్చి ఈ అమ్మాయిని ఈ అమ్మాయిని లాగటం పీకటం మాలెస్ట్ చేయటానికి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడు ఒక తను ఒక ఒకటి ఇచ్చుకుంటుంది, నాలుగు ఇచ్చు ఇస్తుంది ఈ లక్ష్మి క్యారెక్టర్. దానిలో చాలా మంచి ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్ అనమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాగూ మన సొసైటీలో మన మేనమామలు పాతకాలం అంతా ఇలాగే జరిగిందండి మా కాలం వరకు. మరి ఇప్పుడు ఎలా ఉందో మరి నాకైతే తెలియదు, కానీ ఈయన మే మేనమామలు కావచ్చు లేకపోతే ఈ సొంత చుట్టాలు కావచ్చు, యుక్త వయసులో ఉన్న పిల్లలు వయసులో ఉన్న పిల్లలు ఎక్కడైతే ఉంటారో అట్లాంటి వాళ్ళ దగ్గరికి మన కుటుంబ సభ్యులు, మన తల్లి తండ్రి, మన తల్లి తమ్ముళ్ళు చెల్లెళ్ళు అన్నలు తమ్మ అక్కలు వీళ్ళు తప్ప ఇంకా వేరే వాళ్ళు ఎవరు కూడాను వచ్చి రాత్రిళ్ళు పడుకు పడుకుంటానికి ఎప్పుడు కూడాను అలౌ చేయొద్దండి మీరు. ఎందుకంటే చాలా చాలా రకరకాల తమాషాలు చేస్తారు వీళ్ళు. చాలా వెధవలు, దున్నపోతులు, ఎందుకు పనికిరాని పెంట తినే ఎదవలు అనమాట. అదే మరి వాళ్ళకు పిల్లలు వాళ్ళ ఆడపిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకుంటారు, కానీ అక్కయ్య పిల్లలు మాత్రం వీటికి తేరగా రావాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఎప్పటికీ ఎప్పటికీ ఈ ఈ కుటుంబంలో ఉన్న రహస్యాలు ఎప్పుడు కూడాను ఇట్లాంటి రహస్యం ఎప్పుడు కూడాను బయటికి రాదండి. ఆ పిల్ల పాపం చెప్పదు, ఎప్పుడో దాని స్నేహితురాలతోనో దానికి బాగా దగ్గరగా ఉన్న వాళ్ళతో ఎవరితోనో చెప్తుంది తప్ప ఎప్పుడు కూడా చెప్పుకో చెప్పుకోదు. జీవితాంతం ఒక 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 రకమైన ఒక చీకటి చీ ఒక చీకటి రహస్యంలాగా ఉండిపోతుంది అనమాట. కాబట్టి ఏంటంటే జాగ్రత్తగా ఉండండి, మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరెవరు వస్తున్నారు పోతున్నారు ఏం చేస్తున్నారు మన ఇళ్లల్లో వాళ్ళు, లేకపోతే మన మన భర్త ఫ్రెండ్స్ ఎవరన్నా అట్లాంటి చెడు దృష్టితో చూస్తున్నారా మన పిల్లల్ని, అవి ఇవన్నీ చూస్తూ ఉండాలి. బయట పోయి ఇవాళ పిల్లలందరూ చాలా షార్ప్గా ఉన్నారు. ఇవాళ రేపు జరగటం తక్కువ ఇట్లాంటివి, కానీ వాళ్ళకి వాళ్ళు ఎవరో వాళ్ళల్లో వెళ్ళిపోయి జంపు చేసి జంప్ జంప్ చేస్తే మనం ఏం చెప్ప చేయలేం కానివ్వండి ఆడపిల్లలు. కానీ ఏంటంటే ఇప్పుడు మా కాలంలో మాత్రము ఇట్లాంటివి ఎన్ని రకాలైన ఆకృత్యాలు, ఎంతంత రకాలైన అన్యాయాలు, ఎన్ని రకాలైన ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉండేదంటే నేను చెప్పలేనండి. కాబట్టి ఏంటంటే ఏం ఏం పర్వాలేదమ్మా, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కొంతమంది చెప్ నువ్వు చెప్పుకున్నావు, చాలామంది చెప్పుకోలేదు, అంతే తేడా. కాబట్టి ఏంటంటే ఇవన్నీ జరుగుతుంటాయి. కానీ నాలుగు పడా పట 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 నాలుగు ఇచ్చుకోండి. ఎవడైనా సరే మేనమామ లాంటి వాడో ఎవడో ఇట్లాంటి వాడు దగ్గర కుటుంబానికి కుటుంబం ముసుగులో బంధువుల ముసుగులో వచ్చి ఇట్లాంటివి చేసినప్పుడు ఏంటంటే నాలుగు ఇచ్చుకోండి, వాడు సరిగ్గా సరిగ్గా దోవలోకి వచ్చేసేస్తాడు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.